జై హనుమాన్. మరి ఈరోజు ఒక 40-50 సంవత్సరాల నుంచి అయితే మన రామ్లీలా మైదాన్ హనుమాన్ టెంపుల్ నుంచి, మరి హనుమాన్ జయంతి నుంచి మళ్ళీ హనుమాన్ జయంతి వరకు 45 రోజులు హనుమాన్ దీక్ష భక్తులు 40 సంవత్సరాలు చేస్తా ఉన్నారు. వారికి ఈ సందర్భంగా అందరికీ జయ హనుమాన్ తెలియజేస్తూ, మరి ఈరోజు హనుమాన్ మందిర్ నుంచి ర్యాలీ మరి వీధుల గుండా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ర్యాలీ తీయడం జరిగింది. 21 హనుమాన్ టెంపుల్లకు పల్లకి ద్వారా దర్శించుకొని మరి ర్యాలీ సంపూర్ణం చేస్తారు. ఈ సందర్భంగా మన గోపాల కృష్ణ మఠాధిపతి గారు వారి ఆధ్వర్యంలో మరియు మిగతా మా బండారు దేవనన్న గారు, మిగతా హనుమాన్జీ భక్తులందరూ ఇక్కడికి రావడం జరిగింది. పత్రికా మిత్రులందరికీ పేరు పేరు నమస్కారాలు. మరి ఈరోజు ఒకటే, హిందూ ధర్మం, హైందవ ధర్మం చాలా సనాతనమైంది, పురాతనమైంది. మన హైందవ హిందూ ధర్మాన్ని ఇంకా ప్రచారం చేసుకోవటానికి, మన ధర్మాన్ని మనం రక్షించుకోవటానికి ఇటువంటి ఆంజనేయ స్వామి భక్తులు కానీ అనేక దీక్షలు కూడా మన హిందూ సమాజంలో మనం చేస్తా ఉన్నాం. ఇదే రకంగా హనుమాన్జీ భక్తులు కూడా ప్రతి సంవత్సరం కొంతమంది హనుమాన్ దీక్షతోటి ముగిస్తారు. హనుమాన్ జయంతి సందర్భంగా ముగించిన తర్వాత మళ్ళీ వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా మరి హనుమాన్ జయంతి నుంచి ఈ కార్యక్రమం చేసుకుంటారు. ఏది ఏమైనా మనందరం కూడా కలిసి మన సమాజాన్ని, మన ధర్మాన్ని ముందుకు తీసుకుపోవడంలో అందరికీ జాగృతి పరిచి అందరూ కూడా ఆధ్యాత్మిక మార్గంలో పాల్గొని భక్తి మార్గంలో పాల్గొంటేనే మన జీవితంలో, అంతమైన జీవితంలో ప్రశాంతత, మనశ్శాంతి ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఈ కార్యక్రమం చేయడం చాలా మంచిది. అందుకొరకే నేను కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం నా జన్మ కూడా మరి ధన్యమైందని చెప్పి భావిస్తూ సెలవు చూస్తాను. జై హనుమాన్.